ప్రేమనైతే లవ్ అని చెప్పేసి మోసం చేసిన కళ్యాణ్ అయితే తనని లేపుకొని వెళ్ళి తన నగలను అయితే కాజేస్తాడనమాట. అయితే అప్పటి నుంచి ఆ నగలు ఇంట్లోనే ఉన్నాయని చెప్పేసి భద్రావతి అయితే అనుకుంటుంది. కానీ ఇంట్లో నగలు లేవనే విషయం ఇవాళ ఎపిసోడ్లో అయితే తెలిసి రచ్చ రచ్చ అయితే చేస్తుంది అనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్లో ఏం జరిగింది ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రామరాజు కాలికి ముళ్ళు గుచ్చుకోగానే ఇక ఎవరు ముళ్ళు అయితే తీయరనమాట, నేనే తీస్తానని చెప్పేసి నర్మదా తీస్తూ, మా నాన్న చెప్పులు లేకుండా మాల వేసుకుని నడిచినప్పుడు నేనే ముళ్ళు తీసాను మావయ్య గారు, కాబట్టి నాకు ముళ్ళు తీయడం రాదని మీరు టెన్షన్ పడకండి అని చెప్పేసి ముళ్ళు తీస్తూ, ఇక మావయ్య గారు పిల్లల అభిప్రాయాన్ని నాన్నతో స్వేచ్ఛగా చెప్పుకునే అధికారం ఉంది కదా, ఆ విషయంలో నాకు కూడా అలాంటి స్వేచ్ఛ ఉందనుకొని పెళ్ళైన తర్వాత భార్య ముందు మీ అబ్బాయిని కొడితే బాధపడతాడనే మీ మాటకు అడ్డొచ్చాను. నా అభిప్రాయం మీకు తప్పు అనిపిస్తే నన్ను తిట్టండి, తప్పు అయిపోయిందండి, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పేసి కాళ్ళని ముళ్ళుని తీస్తూ చెప్తూ ఉంటున్నారంట నర్మద. ఇక అందరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. వేదవతి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది కోడలు తెలివితేటలకి. తర్వాత వేదవతితో, హలో my dear అత్తగారు, నన్ను మామయ్య గారు అర్థం చేసుకున్నారు, మరి ఇప్పుడేమంటారు అని చెప్పేసి వేదవతిని అడగగానే, నీతో నాకు మాటలు లేవని చెప్పేసి అంటుందన్నమాట. అయినా నీ బుట్టలో పడిపోవడానికి నేనే అమాయకురాలను కాదులే అని చెప్పేసి అంటది. ఇక నర్మద అయితే, మా అత్తయ్య నిజంగానే అమాయకురాలు, మా బుజ్జి అత్తయ్య అని చెప్పేసి ఇక వేదవతి బొగ్గలు అయితే గిల్లుతుందనమాట. ఇక వేదవతి అయితే నర్మదాని ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత అయితే ధీరజ్ ప్రేమ సాగర్ని పిలిచి, మీ రెండు జంటలు గుడికి వెళ్ళరండి, మీ మధ్య ఉన్న అపార్థాలన్నీ పూజ చేయించుకొని తొలగించుకోండి అని చెప్పేసి అంటదనమాట. ఇక అప్పుడే గుడికి వెళ్తూ ఉండగానే ఇంకా బోసిమెడ వెళ్తే బోసిమెడతో వెళ్తే ఏం బాగుంటుందమ్మా అని చెప్పేసి ప్రేమ మెడలో అయితే చైన్ అయితే వేస్తుంది అనమాట. అప్పుడే భద్రావతి అయితే వాళ్ళని చూస్తూ ఉంటుందన్నమాట. మహాలక్ష్మిలా కలకల్లాడిపోతున్నావు నా బంగారం అని తెగ మురిసిపోతూ ఉంటుందన్నమాట వేదవతి. మరి నాకు లేదా చైన్ అని ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట నర్మద. హా, నీ మెడలో ఉన్న చైన్ నేను ఇచ్చిందే కోడలు పిల్ల అని చెప్పేసి వేదవతి అనగానే ఇంకా నవ్వుకుంటూ ఉంటుందన్నమాట నర్మద. ఇక రెండు జంటలు గుడికి వెళ్ళడం, వేదవతి ప్రేమగా ఎదురొచ్చి చెయ్యి ఊపి ప్రేమ కురిపించడం భద్రావతి కంటపడుతుందనమాట. అది చూసి ఇంకా కోపంతో రగిలిపోతూ ఉండగానే అప్పుడే శారదాంబ చూసి, ఒసే భద్రావతి చూడవే, అది మేనకోడల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటుంది, దాని విషయంలో నువ్వేం బెంగ పెట్టుకోకు, నీకన్నా ప్రేమగా చూసుకుంటుందని చెప్పేసి అంటదనమాట. ఇక ఆ మాటతో భద్రావతి, ఏంటి నాకంటే ప్రేమగా చూసుకుంటుందా, రా చూపిస్తారా నా ప్రేమ ఏంటో అని చెప్పేసి శారదాంబను చేయి పట్టుకుని లోపలికైతే తీసుకువెళ్తుంది. ఇక అది ఒక చిన్న చైన్ మెడలో వేసినందుకే ఎలా అంటున్నా, నేను చూడు దానికి ఎన్ని నగలు చేయించాను, ఏడు వారాల నగలు చేయించాను, చూపిస్తా చూడు అని చెప్పేసి కబోర్డ్లో ఉన్న నగల బాక్స్ మొత్తం బయటపడుతుంది అనమాట. తీరా అవి ఓపెన్ చేసి చూసేసరికి ఒక్క నగ కూడా ఉండదు. ఇక భద్రావతి ఇల్లు మొత్తం తెగ వెతుకుతూ ఉంటుంది, ఎక్కడా నగలు కనిపించవు అనమాట. పెళ్ళికి ముందు రోజే ప్రేమకు నగలన్నీ ఇచ్చాం కదా ఏమయ్యాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట భద్రావతి. ఇక అవి తన నగలు కదా, తనతో పాటు వాటిని కూడా తీసుకెళ్ళి ఉంటుంది అని చెప్పేసి శారదాంబ అయితే అంటూ ఉంటుంది.
ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయిన భద్రావతి ఇక గొడవకైతే రామరాజు ఇంటి మీదకైతే వెళ్తుందనమాట. రేయ్ రామరాజు, రేయ్ రామరాజు బయటికి రారా అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఏం బతుకురా నీది, చీచీ, డబ్బు కోసం నగల కోసం ఎంతకైనా దిగజారుతావా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక రామరాజు అయితే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు, ఎవరు ఎవరు డబ్బుల కోసం నగల కోసం దిగజారేది, కష్టపడి సంపాదించాను నేను, డబ్బు కోసం గడ్డి తినేవాడు కాదు ఈ రామరాజు, నేను ఎవరి నగలు తీసుకున్నా ఎవరు డబ్బు తీసుకున్నా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక వెంటనే భద్రావతి, నా మేనకోడలి నగల కోసం దిగజారావురా, చేసిందంతా చేసి ఏమీ ఎరగనట్టు నటించుకో, నీ చిన్న కొడుకు నా మేనకోడలతో పాటు తన ఏడు వారాల నగలు కూడా తీసుకుని వెళ్ళిపోయాడు అని అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటకు ఒక్కసారిగా షాక్ అయిపోయిన రామరాజు, బుద్ధి లేకుండా మాట్లాడుకు, నా చిన్న కొడుకు అలాంటి వాడు కాదు, నా కొడుకు ప్రాణం పోయినా అలాంటి పని చేయడని చెప్పేసి అంటాడు. ఇక భద్రావతి అయితే, ఆపరా నీ వెదవసోది, నువ్వు ధర్మరాజు వాడు నీ కొడుకు అన్నట్టు మాట్లాడుకో, ముందు వాడిని పిలువు, అప్పుడు నిజం నీకే తెలుస్తుందని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక అంతటితో ఆకుండా మా ఆస్తిపై కనేసి నా చెల్లెల్ని లేపుకెళ్ళి వెళ్ళి పెళ్లి చేసుకున్న దరిద్రుడు నువ్వు, నీ కడుపున పుట్టినోడికి ఇలాంటి పనులే అబ్బుతాయి, ఇలాంటి బతుకు బతకడానికి సిగ్గులేదురా మీకు, నన్ను అడిగితే ఆ నగలు మొహాన్ని కొట్టేవాళ్ళం కదరా, ఆ నగల కోసం నా మేనకోడల జీవితాన్ని నాశనం చేస్తారా, ఏం మనుషులరా మీరు, ఏం బతుకులరా మీవి అని చెప్పేసి బాగా తిడుతూ ఉంటుందన్నమాట. ఇక రామరాజు అయితే ధీరజ్కి ఫోన్ చేయించి వెంటనే ఇంటికి రమ్మని పిలిపిస్తాడు. ఇక అర్జెంటుగా ఇంటికి రండిరా, ఇక్కడ పెద్ద గొడవ జరుగుతుందని చెప్పేసి అంటాడనమాట తిరుపతి ఫోన్ చేసి. ఇక వాళ్ళైతే గుడికి వెళ్లకుండానే వస్తారనమాట ధీరజ్, సాగర్, ప్రేమ, నర్మదాలు. ఇక వేదవతి అయితే నగల వల్ల అసలు నిజం ఎక్కడ బయటపడిపోతుందో, నేను బలవంతంగా ధీరజ్తో ప్రేమ మెడలో తాళి కట్టిన విషయం తెలిసిపోతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే భయపడుతూ రామరాజు దగ్గరకైతే వస్తాడు. నగలు ఎక్కడరా అని చెప్పేసి అడుగుతాడనమాట రామరాజు. నగలేంటి నాన్న అని చెప్పేసి ధీరజ్ అడగగానే, ప్రేమ నగలు నువ్వు తీసుకుని వెళ్ళావంట కదా, ఏం చేసావని చెప్పేసి అడుగుతాడు రామరాజు.
ఇక వెంటనే ధీరజ్ ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉండడంతో ఇంకా రామరాజుకైతే ధీరజ్ నగలు తీసుకొచ్చాడని చెప్పేసి అర్థమైపోతుంది అనమాట. ఆ నగల గురించి అడిగితే ఎక్కడ పెట్టాడు ఏంటి అనేది ఏమీ చెప్పడు. ఇక భద్రావతి వాళ్ళైతే రామరాజు మీద అయితే ఇక పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చేసి రామరాజుని అయితే జైలు పాలైతే చేస్తారనమాట. ఇది ఫ్రెండ్స్, మరి వాటి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.